రాచకొండ కమిషనరేట్ పరిధిలోని మల్కాజిగిరి డివిజన్లో శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ ప్రతినిధులు మండప నిర్వాహకులతో పిజాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఏర్పాటు చేసిన సన్నాహ అవగాహన సమావేశంకు మల్కాజిగిరి ఏసీపీ చక్రపాణి స్థానిక సిఐ గోవిందరెడ్డి ఉప్పల్ సిఐ భాస్కర్ గట్కేశ్వర్ సిఏ బాలస్వామి నాచారం సిఐ రుద్వీర్ కు కుమార్ చర్లపల్లి సిఐ సత్యకుమార్ గణేష్ ఉత్సవ సభ్యులు నిర్వాహకులు పాల్గొన్నారు డీజేలకు ఎలాంటి పర్మిషన్ లేదు దీనిపై సుప్రీంకోర్టు ఆదేశాలు కూడా ఉన్నాయి ప్రశాంతమైన వాతావరణంలో వినాయక నవరాత్రులు జరుపుకోవాలని సూచించారు కూలిపెట్టి రాకుండా కొంచెం జాగ్రత్తగా తీసుకొని వస్తే తొడకుండా వేసుకొని తీసుకోవాల్సిన అవసరం దారి ఉంచి అన్ని ఆలోచించాలి చెప్పిరావు ఎమర్జెన్సీ అనేది చెప్పిరాదు ఒకసారి విధంగా మండపై వేసుకుంటే ఎప్పుడు ఇతర వ్యక్తులు ఎందుకు భరితారు వాళ్ళు భరితాలే పొద్దు రోజులు భరించాలి పది రోజులు భరించాలి పదకొండు భరించాలి

అన్ని ఉత్సవ కమి ఉత్సవ సమితులు మళ్ళా తర్వాత భాగ్యనగర్ ఉత్సవ కమిటీ వీళ్ళందరి మెంబర్స్ను తర్వాత పీస్ కమిటీ మెంబర్స్ అందరినీ పిలిపించి ఈరోజు మేము గణేష్ ఉత్సవాలు రాబో రాబోయే గణేష్ ఉత్సవాల గురించి సూచనలు తర్వాత మరియు రిక్వెస్ట్లు వాళ్ళ నుంచి ఉత్సవ కమిటీ మెంబెర్స్ రిక్వెస్ట్ కూడా తీసుకోవడం జరిగింది ముఖ్యంగా మంటపాలను ఏర్పాటు చేసే విషయంలో మరియు విగ్రహాలు ఏర్పాటు చేసినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అదేవిధంగా మన మండపాలలో ఎలక్ట్రిసిటీ కనెక్షన్ తీ తీసుకున్నప్పుడు జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలా తర్వాత అగ్ని ప్రమాదాలు జరగకుండా కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది అదేవిధంగా ప్రతి మండపంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం గురించి చెప్పడం జరిగింది తర్వాత మండపాల నిర్వాహకులు ఇరవై నాలుగు గంటలు ఒకరు కానీ ఇద్దరు కానీ కంపల్సరీ నైట్ టైంలో ప్రజెంట్ ఉండేటట్లు అష్యూర్ చేయడం జరిగింది వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగింది తర్వాత మండపాల నిర్వహణ నిర్వహణ చేసినప్పుడు పూజలు చేసినప్పుడు ఏమన్నా ప్రోగ్రామ్స్ స్పెషల్ ప్రోగ్రామ్స్ పిషన్ దానికి తగ్గ విధంగా బ బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది తర్వాత వారి వారి అనుకూల ద అనుకూల విధంగా మనకు తొమ్మిది రోజులు పదకొండు రోజులకు శోభాయాత్రలు జరుపుతారు కాబట్టి ఆ శోభాయాత్రలు ఏ రూట్లో వెళ్తారో వాళ్ళు హైదరాబాద్ సిటీకి వెళ్తారా లేకపోతే ఎక్కడెక్కడ ట్యాంకులకు నిమజ్జనం చేస్తారో వాళ్ళొక రూట్ మనకు వాళ్ళు చెప్తే దానికి అనుగుణంగా మేము కూడా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది కాబట్టి ఇవన్నీ సూచనలు ఇచ్చేసి వాళ్ళకు ఈ గణేష్ ఉత్సవాలను విజయవంతంగా శుభప్రదంగా జరుపుకోవాలని మేమందరికీ ప్రజలను కోరు రిక్వెస్ట్ చేయడం జరిగింది వీళ్ళ ఉత్సవ కమిటీ మెంబర్స్ ను కూడా మేము సూచనలు ఇవ్వడం జరిగింది థ్యాంక్ యూ రెండు తొమ్మిది రోజులు పది రోజులు పదకొండు రోజులు వాటి వరకు మేబీ ఆ పూజలు ఉన్నా పది రోజులు లాస్ట్ డే ఆఫ్ ఇమర్షన్ ఏ రోజు ఇమర్షన్ చేస్తూ ఇట్లా మూడు రకాలుగా విజయం చేసుకొని మీరు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది పోలీస్ స్టేషన్ కూడా అదే ఉంటుంది మొదటిగా డే ముందు ఇన్స్టాల్ చేసిన మంచి ఆల్రెడీ పోర్టల్ స్టార్ట్ అయింది బట్ ఇప్పుడే మన మిత్రుడు చెప్పాడు రాజ్కొండ కమిషన్ ఓపెన్ కావట్లేదని ఆల్రెడీ ఆన్లైన్ అప్లికేషన్ ఇంత ముందు మీ మిత్రులు చెప్పినట్టుగా ఓన్లీ పర్మిషన్ కాదు ఇట్ ఓన్లీ ఇంటిమేషన్ మీరు మాకు ఆన్లైన్ ద్వారా ఇంటిమేషన్ ఇవ్వాలి మ్యాండేట్ ఎందుకంటే మీ అందరికీ తెలుసు మన ఇంట్లో ఒక వంట చేసుకుంటే ఎంతమంది వస్తారు ఏంటిది కూర ఎంత ఉండాలి అన్నం ఉండాలి ప్లాన్ చేసుకుంటాం అటువంటిది ఇంత పెద్ద ఉత్సవం చేస్తాడు బందోబస్తు ఎంత చేయాలి ఎక్కడ ఏ రూట్లు వేసుకోవాలి అన్నది ఖచ్చితంగా మాకు ఐడియా ఉండాలి ఆ పర్పస్ లో పెట్టుకొని పెట్టుకుని ఎక్కడెక్కడ ఏ ఇష్యూ అవకాశం ఉంది ముందుగా తీసుకోవడానికి దాంట్లో భాగంగా ఖచ్చితంగా ప్రతి మండపాన్ని కూడా ఇంటిమేషన్ ఇవ్వాలని అని చెప్పేసి మీ అందరికీ సూచిస్తున్నాను కొంచెం మిత్రుడు చెప్పాడు మాకు తెలియదు కొంతమంది తెలియదు అని తెలవకుండా తెలియజెప్పాల్సిన బాధ్యత కట్ట తెలియదు అనేది ఉండకూడదండి తెలియజెప్పాల్సిన బాధ్యత తెలిసిన వాళ్ళకు ఉందండి మేము కానీ వాళ్ళు చెప్తున్నాము మీరందరూ కూడా చెప్పండి చెప్పే ప్రయత్నం చేయండి ఇంటిమేట్ చేయండి ప్రతి కాలనీకి ఉన్నారు ప్రతి కాలనీకి పోలీస్ నుంచి వేస్తున్నారు మీరు ఇప్పటి నుంచి కూడా జాగ్రత్తలు తీసుకొని ఇంటిమేషన్ మా పోలీస్ రావాల్సిన పని లేదు మేము ఇంట్లో కూర్చొని మీ ఇంట్లో కూర్చొని ఫోన్ లో కూడా ఓపెన్ చేసి మీరు అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చు ఆన్లైన్ అప్లికేషన్ మాత్రమే అది చేస్తే సరిపోతుంది కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మనం తెలవదని దాన్ని తప్పించుకునే ప్రయత్నం చేయకుండా తెలిసిన వ్యక్తులు ఎవరైతే బాగా ఉత్సవ కానీ లేక లోకల్ గణేష్ ఎవరైతే ఉన్నారో లోకల్ కాలనీ పీపుల్ కానీ బాధ్యత తీసుకొని మన ఒక్క ప్రతి ఒక్కరి బాధ్యత మంచిగా స్ఫూర్తిగా జరిగినట్టుగా కాబట్టి ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకొని ఇంటిమేషన్ మూషన్ రావాల్సిన పని లేదు బయట అడుగు పని లేదు ఇంట్లో కూర్చొని ఆన్లైన్ సబ్మిట్ చేసి సరిపోతుంది కాబట్టి ప్రతి ఒక్కరు ముందు దీన్ని రిఫర్ చేసే విధంగా చూసుకోవాలని మా యొక్క పోలీస్ తరఫు నుంచి మొదటిగా మా విజ్ఞప్తి అండి ఇది